భూమి లేని నిరుపేదలకు, సో భూమి లేని నిరుపేదలకు వాళ్ళకి భూమి లేదు అంటే వాళ్ళు ఎవరో ఒక వ్యవసాయం కూలి ఏదో పని చేసుకుంటూ బతుకుతూ ఉంటారు. సో ఇటువంటి భూమి లేని నిరుపేదలకు ఆ భూమి అసైన్మెంట్ చేసినట్టయితే ఆ భూమిని సాగు చేసుకొని దాని ద్వారా వచ్చే ఆదాయంతో వాళ్ళ జీవనోపాధి గడుస్తుంది అన్న ఒక ఉద్దేశంతో ప్రభుత్వం ఒక భూమిని, ప్రభుత్వం ఒక సొంత భూమిని ఒక పేద రైతుకు ఎవరికో ఒకరికి అసైన్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఎవ్వరు కూడా అమ్మకాలు కొనుగోలు చేయొద్దు, మీకు దూరం కావద్దు అనేసి, మీకు ఇబ్బంది కావద్దు అనేసి ప్రభుత్వము అగ్రికల్చర్ భూములకు అంతా కూడా రిజిస్ట్రేషన్ చేసే పవరు తహసీల్దార్కి ఇస్తుంది. మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా పోవాల్సిన అవసరం లేదు. అప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఆ అసైన్మెంట్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ప్రభుత్వం కబ్జాలకు తీసేసుకుంటుంది. అది ప్రొసీజర్. సో అందుకని ఎప్పుడు కూడా అసైన్ భూములు అమ్మడం కానీ కొనడం కానీ చెయ్యొద్దు, అది ఫస్ట్ పాయింట్. సెకండ్ థింగ్, అట్లా చాలా మంది అమ్మడం కొనడం ఇంతకుముందు జరిగినాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే అట్లీస్ట్ ఇప్పటి నుంచి అన్నా కానీ ఒక ప్రొసీజర్ లాగా పెట్టుకో.
కొత్తగా ఉన్నదా ఆయన అప్లికేషన్ ఉందా?
ఇంకా రాసుకుంటారు సార్. ఇక్కడ
ఆధార్ కార్డు.
టోకెన్ నెంబర్స్ ఇచ్చారు
ఇచ్చినాం సార్.
ఈ విలేజ్.
ఇక్కడ ఇస్తారా? ఇప్పుడు ఇస్తారా?
మేము చేయలేము సార్.
అంటే మీ సేవలో చేయలేదు సార్ అది.
మీ సేవలు చేయలేదు.
కొత్త అప్లికెంట్ ఎవరు ఉన్నారు?
ఇప్పుడు ఎవరైనా ఇస్తారా?
రాయినోళ్ళు ఎవరు ఉన్నారా?
ఇక్కడ ఎవరైనా ఇస్తారా ఇప్పుడు?
మేము ఇచ్చినాం సార్ ఇంతకుముందు.
మీరు ఇప్పుడు ఏమైనా ఇచ్చే వాళ్ళు ఉన్నారా ఎవరైనా?
సార్ ఇక్కడ ఉన్నారు సార్.
జిరాక్స్
అక్కడ ఉన్నారు.
రమ్మను.
రాసిండ్రా ఆయన అప్లికేషన్ రాసిండ్రా?
రాయలే.
రాయలేదు సార్, ఇప్పుడు వచ్చి ఇప్పుడు చెక్ చేస్తాం.
అప్లికేషన్ రాయలేదా?
అంటే సాదా పైన సార్.
ఎవరైనా?
ఇట్రా నాయక్.
మీరా? ఏం పేరు మీది?
లక్ష్మణ్ సార్.
లక్ష్మణ. 2013లో కొన్నారు, ఇదేమో 14లో కొన్నారు. ఇది ఎందుకు సాదా బైనామాలో కొనుక్కున్న? రిజిస్ట్రేషన్ ఎందుకు చేసుకోలే?
సార్ కొంత అయింది, పట్ట అయింది, ఒకటి ఎకరా అయింది ఒక ఇంటికి అందుకెళ్ళి కాలేదు. నలుగురు పట్ట వాళ్ళ అన్నము చనిపోయింది. ఇవాళ అవసరం అనుకున్నా మేము తీసుకున్నాం సార్.
సో అందరికీ నమస్కారం.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.